హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెట్లల్లో నిమ్మకాయలు చూడడానికి పోతున్నాం మా మామిడి తోటలోకి. చూసేద్దాం ఫ్రెండ్స్. 4 చెట్లు ఉన్నాయి. ఇప్పుడు 15 రోజులు అవుతున్నది తెంపక. ఎన్ని అయినాయో ఏమో, చిన్న చిన్న పిందెలు ఉన్నాయా ఏమున్నాయా చూద్దాం నాడండి ఫ్రెండ్స్. ఏ పొరాలు వస్తున్నారో ఏమో కానీ అన్నీ తెంపుకపోతున్నారు ఫ్రెండ్స్. మరి పొద్దున్న దాకా ఈయనే ఉంటాం కానీ పొద్దుకి ఇంటికి పోయిన దాకా అంటే అన్నీ తెల్లని దాకా తెంపుకపోతున్నారు. నీకు లేనే లేవు ఫ్రెండ్స్ నిమ్మకాయలు. ఇక ఫ్రెండ్స్ ఒక్క నిమ్మకాయ లేదు ఒక్క కొమ్మకు కూడా. ఇప్పుడు ఇప్పుడు చిన్న చిన్న పిందెలు అవుతున్నాయి. ఇగో ఫ్రెండ్స్ గింత గింత అవుతున్నాయి. ఇంకో చెట్టు దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్ మనం, ఓకేనా? ఫ్రెండ్స్ దీనికి కూడా లేవు ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ చెట్లు అన్నీ ఎండిపోతున్నాయి. ఇది మందన్న కొట్టియ్యాల కాయలు అయ్యేటట్ల. ఇగో ఫ్రెండ్స్ రెండు దొరికినాయి చెట్టు కింద. ఇప్పుడే పడ్డాయి కావచ్చు గాలికి, పొద్దున్న గాలి లేచింది.
ముందు గుచ్చుతున్నాయి ఫ్రెండ్స్. ఐదు వెళ్ళినాయి ఫ్రెండ్స్, పెద్ద పెద్దవి. ఆరు వెళ్ళినాయి ఫ్రెండ్స్. రేపు పులిహోర అన్నం చేసుకునేందుకు మస్తు అవుతాయి ఇవి.